కవి సార్వభౌమ శ్రీనాథ కవి సార్వభౌముని శ్రీ శివరాత్రి మహాత్మ్యం 5వ భాగం 16/2/26. పాశుపతాస్త్రాలు బ్రహ్మ మీద విష్ణువు, విష్ణువు మీద బ్రహ్మ వేశారు. లోకాలన్నీ దద్దరవుతున్నాయి, వాళ్ళకు కూడా దెబ్బలు తగిలాయి. అలాంటి పరిస్థితి చెప్పుకున్నాం నిన్న. త్రిభువనంబులు భయమంది దేవదైత్య కచర సిద్ధ గంధర్వులు కలగబడి అస్త్ర రాజద్వయంబు సంహారకాల దహను భంగి ఏకాంగ యుద్ధంబు సేయ. అస్త్రశ్రేష్టాలైన పాశుపత రెండు ప్రళయాగ్నిలాగా పరస్పరం యుద్ధం చెయ్య మూడు లోకాలు భయపడ్డాయి. దేవతలు రాక్షసులు గగనంలో తిరిగే అందరూ సిద్ధులు గంధర్వులు కలత చెందారు. అస్త్రయుద్ధము మాన్ప సూర్య హరియజులగా హరి యజుల అజుల తల అర్ధేంద్రమౌళి అత్యంత కరణ వస్త్రములు రెంటి నడుమ అస్త్రముల రెంటి నడుమ అయ్యి అవసరమున సంభవించే మహా అనల స్తంభమూర్తి. అలా ఘోరంగా ఉండేటువంటి వాళ్ళ ఇద్దరి మధ్య ఒక ఇనప స్తంభ ఆకారంగా రుద్రుడు ఆపాలని వచ్చారు. స్తంభం బావిర్భవించన్ జ్వలదనల శిఖా జాలములన్ దిక్కులందున్ ప్రజృంభించన్ భూర్భువస్వ శ్రీల తర జఠర క్షేత్రములు చంచ దుర్గా సంభారోజ్యత్ పులింగ స్థగితములుగా ఆశంక విశ్వంభరుండన్ శంభున్ సంభ్రమింపన్ షటుల తరతెటి సన్నిభ పూర్తి మూర్తిన్. ఉద్యమిస్తున్న అగ్ని కణాల చేత కప్పబడినట్లుగా భయంకరంగా విశ్వంభరుడు విష్ణువు, శంభుడు, బ్రహ్మ అలా వేగిరపడగా అప్పుడు ఆ అగ్నిస్తంభం అక్కడికి వచ్చి ఆగింది.
సప్త పాతాళ విష్టములు చేసి ధరణి చక్రంబు బిందంబనచ్చి భూర్భువ సర్లోకములు సమాస్ఫాటించి ధ్రువ మండలముల తుత్తుమురుగు చేసి పరమేష్టి పదవి కుద్భ్రాంతి ఆపాది హరి సదనం పదంబున కార్తీ ఆర్తి యావహి బ్రహ్మాండ కుకర కర్పరం ప్రక్కల వాపి ఆవరణంబులందంద చించి పరగ పుష్కర మార్గంబు పాయబడి ఎగ ఎచ్చోట కేగను ఎరుగరాదు శాతకుంభాద్రి కూటాగ్ర సన్నిభం శాంభవంబైన పావక స్తంభం అప్పుడు. మేరు శిఖర సదృశం శంభు సంబంధమైన అగ్ని కంబం అనేటువంటి అధోలోకాలను వేడింటిని ఏడింటిని ఛేదించి అలాగే భూవలయాన్ని ఉపద్రవం కలిగి భూలోక సువర్లోక స్వర్గలోక బద్దలు చేసుకుని ధ్రువ నక్షత్రాలను బాగా పొడి పొడి చేసి బ్రహ్మ పదవి తిరుగుబాటు కలిపి విష్ణు స్థానాన్ని కిందపరిచి బ్రహ్మాండ కటాహం ముక్కలు చేసి ఆభరణాలు మరీ మరీ చింపేసి ఆకాశ మార్గాన్ని అతిక్రమించి పై పైకి పోయి ఎక్కడికి ఆగిందో ఎవరికి తెలియదు. పాలుగల అగ్గి కంబంబు ప్రభవమని ఉష్ణమును శీతలమును కాక ఉండేగాని అకగా పెట్లు జగంబుష్ణమయ్యని శిశిర మగునే వణుకును నీ సీతు బట్టే. కనుక అది అగ్నిస్తంభం వేడి కనుక బాగా ఉంటే లోకాదహనం, చల్లగా ఉంటే గడ్డకట్టుకుపోయి రెండు కాక సమపాలు. అద్భుతం బందిరి హరి పద్మభవుండు తమలోని తీవ్ర దోషములు మారి పుష్కలావర్త కాంభోహ వ్రాతంబు గురిసె కల్ప కలతా కుసుమ జయ జయ ధ్వనులతో సనకాది యోగేంద్రుడు అనుమతి అభిమతించని ప్రస్ఫుటాక్షరముల సమర దుందుబి నినాదములు దిక్కులు నిండి గంభీరతర మహాఘన రవముల అడగి అస్త్రద్వయం అభ్యంతరము అగ్గి కంబంబులో కాననయ్య శివుడు వదిపి తెరలోననున్న భావంబు తోప మాఘకృష్ణ చతుర్దశి మధ్య రజని అంటే నిన్నే అమావాస్య రోజు.
మాఘబహుళ చతుర్దశి శివరాత్రి ఆ నడిరేయి శివుడు తెల్లని తెర లోపల ఉన్నట్లుగా స్ఫురించగా ఆ అగ్ని స్తంభంలో కనపడి అప్పుడు విష్ణు బ్రహ్మ ఇద్దరు తమలోని తీవ్ర దోషాలు విడిచి ఆశ్చర్యం పుష్కలావర్త మేఘాలు కల్పవృక్షపు హారాలుగా కనప సనకుడు మొదలైన మునిశ్రేష్ఠ స్పష్టమైన అక్షరాలతో జయ ధ్వనులు కావించగా స్తోత్రం చేసి దేవతల భేరుధ్వనులు గంభీరంగా మేఘధ్వనులను మించాయి. హంస రూపంబు దాల్చే పద్మాసను దంష్టి రూపంబు కైకొనే ధనుజని పోయి రంభమున అధోభువనముల ఊర్ధ్వములు క్రిందు కానగ ఉత్సహించి ఈశ్వరుడికి మీద క్రిందను చూడాలనుకుని దాని అంతేమిటో చూడాలని హంస రూపంలో బ్రహ్మ ఆకాశాన్ని, వరాహ రూపంలో విష్ణువు కింద లోకానికి వెళ్ళ స్తంభం నుంచి కిందకి. బహువర్ష సహస్రంబులు ద్రుహిణుండును హరియు అధ్యదో భుగము బహుళ క్రియ శోధించి దహన స్తంభము తుదయు తన్మూలము. అనేక సంవత్సరాలు కిందలోకం పైలోకం పెక్కు వేల ఏళ్ళు వెతికారు కానీ దానికి అంతు దరి కనపడు. సంశోధించి ఆద్యంతంబులు కనపడ హరి విరించు వచ్చి వామ దక్షిణ భాగాలలోని జగత్కారణంపై ఆ మహాదేవుని ఇలా స్తుతించారు. కనుక వాళ్ళకి అంతు దొరకల, కింద దొరకల పై. బ్రహ్మ విష్ణులు వెదకి అగ్ని స్తంభం తొదలు తుది మొదలు అనేవి కనపడక వచ్చి ఎడమ కుడి భాగాల్లో నిలబడి హేతుభూతుడే పరమశివ స్తోత్రం చేసి సర్వలోకాధీశ చంద్రార్ధశేఖ పురుష పురాణ శంకర మహేష్ అభవ అంతర్యామి వై ప్రేరకత్వము చేపట్టి జనుల శాసింతు భవదీయ మాయా ప్రభావంబు కథమున ఎరుగలేమైది ఏము నిన్ను మాకు కర్తవు నువ్వు, మాకు భర్తవు నువ్వు, మాకు హర్తవు నీవు, ఇంకా మాటలేలా నీ మహత్వంబు వర్ణింప నేరము ఏం, నిన్ను తెలియంగా నేరం నిజము గాగ. అభవ ఆద్యుండవు అమార్జుడవు నీకు అట్టి నీకు ఆచరింతు ఉపాస్తి. వాళ్ళ గర్వాలు పోయాయి. తమ శక్తి సామర్థ్యాలేమిటో సర్వ లోకేశ్వర చంద్రకళావతంస పురాణ పురుష శంకర మహేష అభవ, నువ్వు అంతర్యామివై ప్రేరకుడవై జనాల్ని శాసిస్తావు. నీ మాయా ప్రభావం వల్ల నిన్ను మేము ఎరగలేక ఇన్ని మాటలెందుకు? మాకు కర్తవి భర్తవు హర్తవు అభవా, నువ్వే ఆద్యుడవు అవుతావు కనుక మేమేం నీ ప్రభావాన్ని వర్ణింపలేం, నిన్ను తెలుసుకోలేం. నిజం, అలాంటి మహానుభావుడవై నీకు మేమెప్పుడూ సేవ చేస్తూ ఉంటాం. పశులం మేము హర పశువితివిని, పశువులకు ఎక్కడిది బుద్ధి పాలనయన రాజశేఖర నేర్పు నేరములు చూడకర రక్షింపు మమ్ము అత్యంత కరుణ. దిగిపోయింది మదమాత్సర్యమంతా. అలా మేము పశువులం, మాకు నువ్వు పశుపతివి. ముక్కంటి పశువులకు బుద్ధి ఉంటుందా? చంద్రశేఖర, నువ్వు మా నేర్తడం నేరవకపోవ చూడగా మమ్మల్ని మిక్కి దయతో మా బుద్ధి నాశనమై ఈ విధంగా మేము ప్రవర్తించాం. మమ్మల్ని క్షమించి మాకు దారి చూపి. విష్ణుమూర్తులు కడచన్న వేళలే అజుని మూర్తులు కడచన్న అవసరం జిష్ణుమూర్తులు పర్యవసించినప్పుడు కలదు నీకు అపాయంబు కాలకంఠ అన్న. ఒయ్యి గరళకంఠ, విష్ణుడి మూర్తులను బ్రహ్మమూర్తులను ఇంద్రుని మూర్తులను నశించినప్పుడు నీకు వాళ్ళందరూ నశించారు కానీ నువ్వు నాశనం కావు. అమరవంజ దివాభీతమనిది పులుగు హేలి నుండగా మండలమిక్షింపని తునెచ్ మేము నిన్ను పరీక్షింపనెంతవారం మేము ఈ మహాపరాధం క్షమింపవలై. అయ్యా, దేవతల చేత నమస్కరింపబడి ఈశ్వరా, గుడ్లగూబ సూర్యమండలాన్ని ఎలా చూడలేదు. మేము నిన్ను పరీక్షించటానికి ఎంత వాళ్ళమయ్యా? నిన్ను పరీక్షింపటం, దానికి ప్రయత్నం చేయటం మహాపరాధం. ఆ అపరాధాలు క్షమించు అని ప్రస్తుతించనం ప్రసన్నుడైన విరూపాక్షుడు ఆ క్షణం లింగ మధ్యంబున బడ అర్ధనారీశ్వరుండును త్రినేత్రుండును నీలలోహితుండును వరదాభయ మృగధరుండును సర్వాభరణ భూషితుండును ప్రమథగణ సమన్వితుండు కోటి సూర్య ప్రకాశుండు బాలచంద్రావతంసుడునై సన్నిధి అగుటయుం పెన్నిధింగన్న పేద విధంగుల విరించి నారాయణుడు ఇలా అన్నారు.
అలా విష్ణు బ్రహ్మను స్తోత్రం చేయగా శివుడు వాళ్ళకి ప్రసన్నుడై ఆ క్షణమే లింగం మధ్యలో నుంచి బయటకు వచ్చి అర్ధనారీశ్వరుడుగా, ముక్కంటిగా, నీలలోహితుడుగా, భూషణాలతో అలంకరింపబాడుగా, ప్రమథ గణాలతో కోటి సూర్యప్రభా భాసమానంతో చంద్రకళ శిరోభూషణంతో దగ్గరకి రాగా పెద్ద నిధానాన్ని చూసినటువంటి పేదవాళ్ళకు ఎలా అయితే ఆనందం కలుగుతుందో ఆ ఆనందాన్ని పొంది ఇద్దరు ఇలా అన్నారు. అభచర్మ పరిధాన ఏ భక్తి చేసి సంతతం బంధు నీ అంతరంగం ముడు రాజముడు ఏ అపచారములు ఉపచారములు నీకు ప్రియములై ఉండు ఎంతయును గరిమా. నగరాజ కన్యకా ప్రాణేశ నీ కెలన ఓ సర్వాంగ కృప జనించు. గ్రతులైరి నీకు ఏ వ్రతముఖ్యమనరి కౌతుకోన్మేషంబు కలిగి అంధకాసుర మదమన నీకు అభిమతంబు ఏ అనుష్ఠానములు సర్వ ఏ మఖంబులు ఆచరించిన నీవార మగుదుము అట్టు అభవ అట్టుల అభవ దాక్షిణ్య పరత మాకు ఆనతిమ్ము. గజ చర్మ వసన ఎటువంటి భక్తి చేస్తే నీ మనసు సంతోషిస్తుంది చంద్రమౌళి. నీ సేవలు ఏ రకంగా చేస్తే ప్రీతి పొందుతా. పార్వతీ ప్రాణవల్లభ ఏ విధంగా నడిస్తే నీకు సంపూర్ణ దయ కలుగు. క్రతుధ్వంసి ఏ వ్రత శ్రేష్ట ఆచరిస్తే నీకు సంతోషం కలు. అంధకాసుర వైరి ఏ అనుష్ఠాన నీకు ఇష్ట, ఏ సుఖాలు చేస్తే మేము నీ వాళ్ళమవుతాం. ఆ ప్రకారం మాతో దయతో చెబితే అలా ప్రవర్తిస్తాం అని ప్రీత చేతస్కుండై విశ్వంభరాంభూరుగ సంభవులకు ఆ మాటలు విని ఆనందం పొంది శివుడు వాళ్ళిద్దరితో అవధానంబున నాకు సత్క్రియ చేయన్ సర్వదా మీకు సద్వ్యవసాయం వనగూడి నేని వినుడా అంభూయ దుర్భారతీధవుల విని ఆచరింపుడు మదిన్ తాత్పర్యముప్పంగ శ్రీ శివరాత్రి వ్రతం అస్మదీయమది దాక్షిణ్యంబునని చెప్పిదిన్.
ఒరే నాయనలారా, బ్రహ్మ విష్ణులారా, నాకు ఎప్పుడు ప్రీతితో శ్రద్ధతో ఏదైనా చెయ్యాలనుకుంటే చెబుతాను. శివరాత్రి వ్రతం చాలా శ్రద్ధాంగా ఆచరించండి. అది నా సంబంధ వ్రతం. నేను మీకు దయతో చెప్పాను. బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని శౌచక్రియలు నడిపి గురువుకు అభివాదం చేసి సంకల్పం నడిపి పూజ ఉపకరణ ద్రవ్యాలు సమకూర్చుకొని నదీ స్నానం చేసి నిత్య నైమిత్తిక ఆద్యానుష్ఠానాలు తీర్చి అలంకృతులై యజన స్థానంలో సమ్మార్జన లేపనాదులు శోధి వితాన ధ్వజంబులెత్తి పతాకాలు తోరణాలు సంఘటించి కదలి ఫలపూగ ఫలపూగ ఫలస ఫల నారికేళ తోరణాలు దేవాలయం ప్రవేశి మౌలి అయి భసిత త్రిపుండరాలు భస్మోద్ధోళనం కావి రుద్రాక్షమాలలు ధరి శివభక్తులను రావి గురూపదేశ మార్గంలో ఆసనం పాద్యం అర్ఘ్యం మధుపర్కం మొదలైనవి కర్పూర ఉదకాలతో అభిషేకి వస్త్రంబు ఉపవీతం ఆచమనం గంధం భూషణాలు సమర్పించి షోడశోపచారాలతో జాగారం చెయ్యాలి. 4 జాగారం చేసేదే ఈ శివరాత్రి వ్రతం. బ్రహ్మ ముహూర్తంలో లేవాలి, అన్నీ చేసుకోవాలి, జెండాలు కట్టాలి, తోరణాలు కట్టాలి, అరటి చెట్లు మొదలైనవి పెట్టాలి. గురు ఉపదేశ మార్గంలో ఆసనం పాద్యం అర్ఘ్యం మొదలైనవి పళ్ళు పాంబులాలు అన్నీ పెట్టాలి. బ్రహ్మహత్యాయుధం సురాపానసదు వీరహత్య గోహత్యలు వేన శిశుపదంబు జనంగమ జనం స్త్రీ నిషేవం ఆదియగు పాపముల తోలు అభవు రాత్రి. శివరాత్రి 10,000 హత్యలు, 100 మద్యపాన, వీరుల గోవుల వధలు, అనేక శిశుహత్య, చండాల స్త్రీ సంభోగం మొదలైన పాపాలని కొట్టుకుపోతాయి. తొల్లి యొక్క బ్రాహ్మణుడు మహాపాపంబులు చేసి సర్వజనంబుల చేత నిందితుండై ఒక్క శివరాత్రి వ్రతం చేసి శివపురానికి వెళ్ళాడు అని చెబితే శౌనకాదులు ఇలా అన్నారు. ఆ మాట సూతుడు చెప్పే శౌనకాదులు ఇలా అడిగారు.
అద్భుతం బయ్యడిన మాకు అగ్రజన్ము ఎట్టు పాతకనము చేయుటెట్టుల పాపి శివరాత్రి వ్రతమెట్టు పరగజూ అంతయు విస్తరింపుమా అనిన మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ బ్రాహ్మణుడు పాపాలు ఎందుకు చేశాడు? అలాంటి పాపాత్ముడు శివరాత్రి వ్రతం ఎలా చేశాడు చూశాడు, అంతా వివరించమని అడిగితే శౌనకాదు సూతుడు చెప్తున్నాడు. ద్వితీయాశ్వాసంలో మొదటి వచనం మొదలు ప్రారంభం. జీమూతాన్వయదాజ ధైర్య సుమహాక్షీరాబ్ధి గంభీర్య సుత్రామ ప్రోద్భవ గాఢశౌర్య సుమనోధన్వాది సౌందర్య పౌలోమీ నాయక తుల్య భోగయుత సుశ్లోక దుచిత్తా జిరుత్యాగ భాషా మాధుర్య మతి ప్రకాశిత ధిషణ నిత్యార్హ సంభాషణ. కృతికర్తకు చెప్పిన శ్లోక పద్యం అది. కొండల్లోని ధైర్యం వంటి ధైర్యం కలవాడ, పాల సముద్రం గాంభీర్యం వంటి గాంభీర్యం ఉన్నవాడ, ఇంద్రసుతుడైన అర్జునుడి పరాక్రమం వంటి పరాక్రమం కలవాడ, పుష్పబాణి సౌందర్యం వంటి సౌందర్యం అంటే మన్మధుడు గలవాడ, శచీభర్త ఇంద్రుడితో సమానమై భోగాలున్నవాడ, కల్పవృక్ష త్యాగం దయించినవాడు, వాంగ్ మాధుర్యం ఉన్నవాడు, బుద్ధి వికాసంలో బృహస్పతి అయినవాడు, ఎప్పుడు అర్హమైన మాటలు మాట్లాడేవాడు. ఓ కృతిపతి ముమ్మయ్య శాంతయ్యా, నిత్య యశస్త్రీ సుందర మత్స్యమరాచార్యవర్య మాన్య చరిత్ర భృత్య జనాభన తత్పర సత్య హరిశ్చంద్ర సరస సాహిత్య నిధి. శాశ్వతమైన కీర్తి సంపదల చేత ఉప్పారేవాడు, బుద్ధిలో బృహస్పతి అయినవాడు, మాన్య చరిత్ర గలవాడు, భృత్య జన రక్షణంలో ఆసక్తి ఉన్నవాడు, సత్యపాలనలో హరిశ్చంద్రుడి వంటి వాడు, రసవంతమైన సాహిత్యానికి విధానం అంటే ఇల్లుగా ఉండవు, అమిత హిత సుభాషా స్వాంత విద్యా విశేష సమర ముఖ దిలీపా చంద్రకందర్ప రూప కమల నయన వీర్యా చాంచన ఆహార్య శౌర్య విమల రుచి కీర్తి విస్తృతానందమూర్తి.
అది కాదు, ఎవరిదో వెళ్ళిపోతుంది.
కనుక అధికమైన మేలుగల మంచి వాక్కు గలవ, అధ్యాత్మ విద్యా విశేషాలున్నవ అని మొన యందు దిలీపునిల పరాక్రమం అని అంటే అర్థం యుద్ధంలో వాడ చంద్ర మన్మధుల వంటి సుందరుడ, విష్ణుడి వీర్యం వంటి వీర్యం గల మేరుధీరుడ, నిర్మల మనోహరాలైన కీర్తిన్నవాడు, ప్రసిద్ధమైన ఆనంద రూపమైన వాడు ముమ్మయ్య శాంతయ్య అని కుదిపతి సంబోధన.
ఇది శ్రీమత్ కమలనాభపౌ మాలయామాత్యపుత్ సకల విద్యానాథ శ్రీనాథనామధేయ ప్రణీతం వై శివరాత్రి మహాత్మ్యంలో ప్రథమ ఆశ్వాసం. అమల జొన్నలగడ్డ వంశాబ్ధివిదు ఖ్యాత మృత్యుంజయాభిముఖ్యుడై వాడు పలక శ్రీనాథ కవి సార్వభౌమ రచిత భవ్య శివరాత్రి మహాత్మ కావ్యవర ప్రతి పదార్థ విశేష తాత్పర్యకర సృష్టి మలది చంద్రికా వ్యాప్తి. జొన్నలగడ్డ మృత్యుంజయరావు, డాక్టర్ జొన్నలగడ్డ మృత్యుంజయరావు గారి మనకు అర్ధ తాత్పర్యాలతో మనం చేస్తున్నాం. అది చంద్రికా వ్యాఖ్య. రేపు రెండవ ఆశ్వాసంలోకి ప్రవేశిస్తాం. ఇదే సుకుమార చరిత్ర.